అన్ని స్కూళ్ళలో యూనిఫామ్ యూనిఫామ్స్, స్కూళ్ళలో బుక్స్, తర్వాత మిడ్ డే మీల్స్ కూడా అన్ని కూడా స్టార్ట్ అయిపోయినాయని నేను అనుకుంటా ఉన్నాను. ఎక్కడేమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. నా వంతు సహాయ సహకారం మీ పక్షాన తప్పకుండా ఉంటుందని కూడా మీ అందరికి కూడా నేను ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. అరే ఎమ్మెల్యే గారు, నేను మీ సొంత బ్రదర్ అనుకోండి, నాకంటే పెద్దవాళ్ళు ఉంటే మీ తమ్ముడు అనుకోండి, నాకంటే చిన్నవాళ్ళు ఉంటే మీ అన్న అనుకోండి, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే మీ పెద్ద కొడుకుని అనుకోండి. ఖచ్చితంగా మీరు రాండి, నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా మీకు ఉంటుంది. మీకోసం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసే బాధ్యత ఒక శాసనసభ్యునిగా నాపై ఉంది, ఖచ్చితంగా ఉంటుందని కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు ఇంతకుముందు తన స్కూల్ది మొన్న నేను కూడా ఇప్పడానికి పోయిన చిన్న ఇష్యూ, కమిషనర్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా, within one week it should be done. తను చెప్పిన ఇష్యూ మాత్రం it is a very small thing, pit తీపియడం that is not a big thing. అది అయిపోయేదానికి ఇమీడియట్గా కొంచెం చేంజ్ చేసే ప్రయత్నం చేయండి. వాస్తవంగా ఆ స్కూల్కి నేను పోయినా అలా దాదాపు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మనం కూడా మానవత్వం కింద ఆన్ ఎమర్జెన్సీ బేసిస్ మన మున్సిపాలిటీ నుంచి చేసేయాలని మీకు కూడా నేను ఇమీడియట్గా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Please get it done. And దాని తర్వాత ఇంతకుముందు కొన్ని స్కూళ్ళలో మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు చెప్పిండ్రు, కొత్తపల్లి స్కూల్ హెడ్ మాస్టర్ గారు, Kamalapur school boys head master గారు మాట్లాడుతూ మాట్లాడుతూ సార్ సాయంత్రం పూట కొంచెము ఆడ సెక్యూరిటీ లేక లేకపోవడం వల్ల చాలా గలీజ్ పనులు అవుతా ఉన్నాయి, దయచేసి మీరు కొంచెం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మాటిస్తా ఉన్నా, నేను ఈ త్రీ ఫోర్ డేస్ లోపలనే పోలీస్ వాళ్ళతో కూడా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటా. ఖచ్చితంగా ఆ రివ్యూ మీటింగ్లో ఏసీపీ గారిని, సీఏలని, ఎస్ఐలని కూడా తప్పకుండా పిలిచి ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఆదేశాలు ఇస్తా. రోజు రాత్రి పన్నెండు ఒకటింటి వరకు ఖచ్చితంగా అక్కడ పోలీసు పెట్రోలింగ్ చేయించేటట్టు కూడా ఖచ్చితంగా చూస్తా అని చెప్పి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకటి మీ అందరికీ గుర్తుంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన ఊరు మన బడి కింద ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం జరిగింది. దాంట్లో పన్నెండు కార్యక్రమాలు, దానికి సంబంధించిన ఫర్నిచర్ కావచ్చు, క్లాస్ స్కూల్స్ పెయింటింగ్స్ కావచ్చు, లేదంటే టాయిలెట్స్ కావచ్చు, కిచెన్ కావచ్చు, డైనింగ్ హాల్స్ కావచ్చు, అద్భుతంగా డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, అద్భుతంగా ఆనాడు కేసీఆర్ గారు చేసింది మీ అందరికీ కూడా ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గురుకుల పాఠశాలలు, అద్భుతమైన గురుకుల పాఠశాలలు పెట్టి ఇలా ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఈ భారతదేశంలోనే ఏకైక ప్రభుత్వం ఉండే, అది ఆనాడున్న కేసీఆర్ గారు పెట్టింది. ఇవాళ కూడా కంటిన్యూ అవుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు మాటిస్తా ఉన్నాను. అసలు నా దురదృష్టం ఏంటంటే ఈసారి మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఇలా అద్భుతంగా ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. వాస్తవంగా దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు పైన పోవడం నిజంగా మా అందరి, మా హుజురాబాద్ ప్రజల బ్యాడ్ లక్ అనుకుంటున్నాను. అసలు నిజంగా ఆ పరిస్థితిలో ఉంటే అసలు మీరు ఈ స్కూల్స్ అనేది ఇట్లా మాట్లాడాల్సిన పనే లేకుండే. అసలు నా ఆలోచన ఏముండే అంటే అసలు మీరు ఊహించుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇద్దాం అనుకున్నాను. కేసీఆర్ గారిని కన్విన్స్ చేసి ఎఫర్ట్ పెట్టి అసలు ఇంతకుముందు స్పోర్ట్స్ గ్రౌండ్ అన్నారు కదా, నా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండు అద్భుతమైన స్పోర్ట్స్ గ్రౌండ్ తయారు చేస్తాను. ఇలా హుజురాబాద్లో పది కోట్ల రూపాయలతో నేను ఎమ్మెల్సీగా ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు పది కోట్ల రూపాయలు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని అడిగితే హుజురాబాద్ మున్సిపల్లో స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ మీద కూడా కొంచెం ఆగింది, but I will follow it up. Sanction అయిపోయింది, అదంతా అయిపోయింది. ఎవ్రీ మండల్ హెడ్ క్వార్టర్లో.